హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో ఆకుకూరల్ని హెల్తీగా టేస్టీగా చేయడమే కాదు, వాటిలో ఉండే పోషక విలువల ద్వారా మన ఆరోగ్యానికి కలిగే హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకొని మనం వండి ఒకవేళ ఆకుకూరలు తినని వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు మనం ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల అని చెప్పి పెట్టినట్లయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారనమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మనం ఎన్ని రకాలైన ఆకుకూరలైనా తీసుకోవచ్చు, దీనికి అది ఇది అని ఏం లేదు, ఏ రకాలైన ఆకుకూరలు కలిపి చేయొచ్చు అనమాట. అన్ని రకాల ఆకుకూరలు కలిపి చేయొచ్చు. నేనైతే ఇక్కడ పాలకూర, గోంగూర, మెంతికూర ఈ మూడు రకాల ఆకుకూరలను తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్ని రకాల ఆకుకూరలైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ ప్రాసెస్ అనేది ఇదే విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోతుంది. ముందుగా మనకు కావాల్సిన మనం తీసుకునే ఆకుకూరలన్నింటినీ ఇలా సాల్ట్ వాటర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టి తర్వాత వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి మళ్ళీ రుబ్బుకోవాల్సిన అవసరం ఉండకుండా బాగా ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లోనే వేసుకుంటాం కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వీటిని మనం పోపులో వేసుకోవడమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలకూరలో ఉండే విటమిన్స్ నేను చెప్తాను. పాలకూరలో విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలు గుల్లబారకుండా స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. రక్తాన్ని గడ్డకట్టే తత్వాన్ని ఇస్తుంది. మనకి రక్తంలో గడ్డకట్టే తత్వం తక్కువగా ఉంటుంది కొంతమందికి, దానివల్ల ఓవర్ బ్లీడింగ్ అవుతుంది కదా. అలా కాకుండా రక్తం గడ్డ కట్టడానికి హెల్ప్ అవుతుంది ఇందులో ఉండే విటమిన్ కే మూలంగా. అండ్ అలాగే గోంగూరలో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఇలాంటివి శరీరానికి ఎలా హెల్ప్ చేస్తాయంటే బోన్కు కావాల్సిన స్ట్రెంగ్త్ని ఇస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది గోంగూర అనేది. ఇవి జబ్బులు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. కానీ పుకార్లు అసలే నమ్మొద్దు. గోంగూర తినడం వల్ల వాతం చేస్తుంది, పుళ్ళు ఎక్కువగా దురదలు ఇలాంటివన్నీ వస్తాయని అదంతా అపోహ మాత్రమే. దీనికి కారణం చెప్తాను. మెయిన్ గోంగూరలో మనకి ఉండే పులుపు కారణంగా మనకి సాల్ట్ సరిపడా వేసుకోవాల్సి వస్తుంది. నార్మల్గా ఆకుకూరలలో మనకి నార్మల్ కర్రీస్లో కన్నా ఆకుకూరలలో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది. కానీ గోంగూరలో ఏంటంటే సరిపడా వేయకపోతే అంత టేస్ట్ ఉండదు కాబట్టి మనం సరిపడా వేసుకుంటాం. ఇలాంటి వాతం ఇలాంటివి వచ్చేవి మనకి గోంగూరలో ఉండే సాల్ట్ వల్ల కానీ గోంగూర వల్ల కాదు, అది అపోహ మాత్రమే. గోంగూర తినడం వల్ల ఇంకా ఇమ్యూనిటీ పెరుగుతుంది, కానీ ఎలాంటి జబ్బులు అనేవి రావన్నమాట. ఇలాంటి అపోహల నుంచి బయటపడదాము. అండ్ మెంతికూరలో ఉండే విటమిన్ ఏ, బి, సి ఇలాంటివన్నీ ఉంటాయి. ఫైబర్, ఐరన్, కాల్షియం ఇలాంటివన్నీ పోషక విలువలు ఉండడం వల్ల మెంతికూర మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ చాలా హెల్ప్ అవుతుంది. ఎలా అంటే మగవాళ్ళలో టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవడానికి సహాయపడుతుంది. అదేవిధంగా ఆడవాళ్ళలో బాలింతలకు కొంతమందికి పాలు పడవు, అలాంటి వాళ్ళకి పాలు పడడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇలా మనం ఆకుకూరలు తీసుకోవడం వల్ల. డైలీ ఆకుకూరలు తినడం వల్ల నిజంగానే టాబ్లెట్స్ అవసరం అనేది చాలా వరకు తగ్గుతుంది.
అండ్ ఈ విధంగా మనం వాష్ చేసుకొని పెట్టుకున్నవన్నీ ఆకుకూరలు అవన్నీ ఇలా తాలింపులు వేసుకోవడమే. ఆ తాలింపులో ముందుగా మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు, అందులో మనకి చిన్నుల్లిపాయి, 4 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ కచ్చాపచ్చాగా దంచుకొని ఆ తాలింపులో వేసుకొని తర్వాత మనం అవి వేగిన తర్వాత ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిసేపు మగ్గనివ్వాలి, అందులో పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఇందులో మనం కొద్దిగా టమాటా, ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకొని ఉప్పు కారం తగినంత వేసుకోవడమే. తర్వాత 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవడమే. ఎందుకంటే ఇది చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకొక అపోహ ఏంటంటే పాలకూర ఉంది కదా, పాలకూరలో టమాటా వేస్తే కిడ్నీలో రాళ్ళు ఇలాంటివన్నీ వస్తాయి. అది కూడా పెద్ద అపోహనండి, అది కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఆకుకూరలు ఎలాంటి మనకి అలాంటి హాని చేయవన్నమాట. పాలకూరలో టమాటా వేసుకోవచ్చు, మంచిగా తినొచ్చు, అది చాలా హెల్దీ అనమాట. సో ఇలా మనము కావాల్సినవన్నీ యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అంతే, చాలా చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి, చిన్న టీ గ్లాస్కి వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది అన్నమాట ఒక 2 మినిట్స్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి తెలియని వాళ్ళకి కూడా ఇలా ట్రై చేసి పెడితే తింటారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.